క్రైస్తవులు గుర్తించాలా? మరి ఈ చిన్న లాజిక్ కూడా మనం మర్చిపోతే వాళ్ళు వచ్చి అబద్ధాలు చెప్తే మనం మారిపోతామంటే అసలు తప్పేవద్ది? ఈ చెప్పకపోవడానికి కారణం మరి ఎప్పుడు మనం వాళ్ళ మారి తయారవుతాము? చెప్తా. ఇప్పుడు వాళ్ళు ఊరకని ఏమి తీసుకోరు, రూపాయి కూడా తీసుకోకుండా బ్యాగులు తగ్గించుకొని ప్రతి ఊరు తిరిగి ప్రతి ఊర్లో చర్చి కట్టారు. ఇప్పుడు కట్టినా లేదా? చర్చి పెట్టానంటే వాడు పాస్టర్ ఎగిరి ముగించుకున్నా కూడా మార్చినా లేదా? సరే, నువ్వు వాళ్ళని ఎనికి తీసుకురాకపోయినా ఆ ఉన్నోళ్ళైనా మీరు ఆపగలగాలా లేదా? ఇవన్నీ చెప్తే ఆపచ్చా లేదా? ఇప్పుడు మనకి ఇంకొక పాట ఉంది మీకు, ఇది లవకుశ ధ్రువ ప్రహ్లాదుడు. మరి ప్రహ్లాదుడు ఎవరు కాపాడిండ్రు?
శివుడు.
హరి అంటే నరసింహస్వామి కాపాడిండు. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టింటారా? మరి ఇంకంతకన్నా దేవుడా గట్టిగా ఉంటాయి. మరి ఎవరు చెప్పాలి ఇవన్నీ? అప్పుడు ఏం చేయాలి? మత మార్పిడి వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పి మనం మహిళలు దానికి వచ్చినప్పుడు తరుముకోవాలి. తరుముకోవాలి ఏదైనా ఇప్పుడు నరకం స్వర్గం ఒకటి ఉంది. మా దేవుణ్ణి పూజిస్తే నరకానికి స్వర్గానికి పోతాం, లేదంటే నరకానికి పోతాం.
పరలోకం.
సరే, మనం నరకం స్వర్గం అనేది దేవుణ్ణి పూజిస్తే పోతామా? ఎందుకు భజన చేస్తే పోకపోతే ఎందుకు చెప్పండి? ఇప్పుడు నరకం స్వర్గం అనేది దేవుణ్ణి పూజించకున్నా కూడా స్వర్గానికి పోతాడు దేవుణ్ణి పూజించకపోయినా. ఏం పనులు? కర్మ అనేది చెడ్డ కర్మ అయితే మనకి పాపం వస్తుంది, మంచి కర్మ అయితే పుణ్యం వస్తుంది. దానికి దేవుడు అవసరం లేదు మనకి చెప్పినట్టు కూడా.